Super star Mahesh Babu Rajamouli కాంబినేషన్లో ప్యాన్ వరల్డ్ లెవెల్లో ఒక ఫారెస్ట్ బ్యాక్డ్రాప్ మూవీ రాబోతుంది. ఒక మూవీ లవర్గా ఈ మూవీ స్టోరీ ఎలా ఉండబోతుందో ఈ స్టోరీ రాయడం జరిగింది. ఇది మీ అందరికీ నచ్చుతుందని ఆశిస్తున్నాను. ఇది కేవలం వినోదం కోసం మాత్రమే. కట్ చేస్తే అది nineteen forty seven August fifteenth, మన దేశానికి స్వాతంత్రం వచ్చిన రోజు. బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని వెళ్ళిపోతున్న రోజు. బ్రిటిష్ వాళ్ళు పోతూ పోతూ మన దేశ సంపదను వాళ్ళతో తీసుకుపోవాలనుకున్నారు. ఇందుకోసం ఒక పెద్ద షిప్ను రెడీ చేసుకున్నారు. అందులో మన దేశానికి సంబంధించిన బంగారం, వజ్రాలు, ఎంతో విలువైన డైమండ్స్, ఇంకా కొన్ని విలువైన గ్రంథాలు, ఇలా మన దేశ సంపదను ఆ షిప్లోకి ఎక్కించారు. ఆ పడవ ఇంగ్లాండ్ వైపుగా సాగుతుంది. పడవ సరిగ్గా సౌత్ ఆఫ్రికా దగ్గరికి రాగానే కొందరు పైరేట్స్ పడవలోకి చొరబడ్డారు. ఆ సముద్రపు దొంగలు బ్రిటిష్ వాళ్ళని కత్తులతో ఊచకోత కోస్తున్నారు. ఒక్కొక్కరుగా బ్రిటిష్ వాళ్ళు చనిపోతున్నారు. సముద్రపు దొంగలు ఆ షిప్ని తమ కంట్రోల్లోకి తెచ్చుకున్నారు. సముద్రపు దొంగలు ఆ అందులో ఉన్న సంపదనంతా కొన్ని పెద్ద పెద్ద బాక్సులలో పెట్టి ఆ నిధి దాచడానికి ఆఫ్రికాలోని తమకు మాత్రమే తెలిసిన ఒక రహస్య ప్రదేశానికి వెళుతున్నారు. అది అత్యంత ప్రమాదకర ప్రదేశం. ఆ సముద్రపు దొంగలు అత్యంత సాహసంతో ఆ నిధిని ఆ అడవిలోని ఒక ప్రదేశంలో దాచారు. అలా వాళ్ళు తిరిగి వెనక్కి వస్తుంటే అప్పుడు కనబడ్డారు వాళ్ళకి నరమాంస భక్షకులు. ఆ నరమాంస భక్షకులు ఒక్కొక్కరిగా ఆ సముద్రపు దొంగల మీద పడి వాళ్ళని చంపి వాళ్ళ శరీరాల్ని తినసాగారు. అలా ఆ నరమాంస భక్షకులు ఆ పైరేట్స్ అందరినీ చంపి తినేశారు. ఆ నిధి రహస్యం ఒక రహస్యంగానే అలా ఉండిపోయింది. వాటికి రక్షకన ఆ నరమాంస భక్షకులు ఉన్నారు. ఆ నిధి కోసం ఎవ్వరు వచ్చినా వారిని క్రూరంగా చంపి తినేస్తారు. ఆ నిధి కోసం మళ్ళీ బ్రిటిష్ వాళ్ళు ఇంకా అనేక ఇతర దేశాల్లో ఎన్నో ప్రయత్నాలు చేసి వాళ్ళ ప్రాణాలు కోల్పోయారు. ఇప్పుడు ఆ నిధి ఒక రహస్యం. కట్ చేస్తే ప్రస్తుతం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్. అది ఢిల్లీలోని భారత సెంట్రల్ మినిస్టర్ కార్యాలయం. భారత ప్రతినిధులంతా సమావేశమయ్యారు. అందులో ఒక ప్రతినిధి లేచి భారతదేశ చరిత్ర చెప్పడం ప్రారంభించాడు. బ్రిటిష్ వాళ్ళు పోతూ పోతూ మన దేశ సంపదను వాళ్ళతో పాటు తీసుకువెళ్లారు. కానీ మార్గమధ్యంలో కొందరు పైరేట్స్ ఆ బ్రిటిష్ వాళ్ళని చంపి ఆ నిధి ఆ సౌత్ ఆఫ్రికాలో ఒక రహస్య ప్రదేశంలో దాచారు. ఆ నిధిని మనం పట్టుకోగలిగితే ఇండియా ప్రపంచంలో నెంబర్ వన్ దేశం అవుతుంది. కానీ అదంతా ఈజీ కాదు. ఆ నిధి కోసం ఎంతోమంది ప్రయత్నాలు చేసి వాళ్ళ ప్రాణాలు కోల్పోయారు. ఇప్పుడు మనకు కావాల్సింది young and dynamic man. Arjun ఎక్కడ అంటాడు ఆ లీడర్. కట్ చేస్తే అది ఆస్ట్రేలియాలోని ఒక అడవి ప్రాంతం. కొందరు దుండగులు ఆ అడవిలోనే ఏనుగులు ఇంకా పులులను చంపేసి వాటి దంతాలను తీసి పారిపోతుంటారు. అప్పుడు ఎంటర్ అవుతాడు మన సూపర్ స్టార్ Mahesh Babu. స్పీడ్గా పరిగెత్తుకుంటూ వచ్చి మాస్ ఎంట్రీ ఇస్తాడు. ఆ దొంగలందరితో మరణ మాస్ ఫైట్ చేసి పోలీసులకు అప్పగిస్తాడు. అప్పుడు మహేష్కు ఫోన్ వస్తుంది. వెంటనే మహేష్ ఢిల్లీకి వస్తాడు. అప్పుడు భారత ప్రభుత్వం మహేష్తో ఆ నిధి గురించి మొత్తం వివరిస్తారు. నువ్వే ఎలాగైనా మన దేశ సంపదను వెనక్కి తీసుకురావాలి, దీనికి నీకోసం ఒక టీంను ఇస్తున్నాను అని ఆ టీంను పరిచయం చేస్తారు. ఆ టీంలో వెన్నెల కిషోర్, రాజీవ్ కనకాల, వైవా హర్ష, హీరోయిన్ kaira advani ఇంకా ఇద్దరు ఉంటారు. ఓకే సార్ అని చెప్పి మహేష్ తన టీంతో పడవలో సౌత్ ఆఫ్రికాకు బయలుదేరుతాడు. షిప్ వెళుతూ ఉంటుంది. ఇక్కడ వెన్నెల కిషోర్, వైవా హర్ష ఇంకా మహేష్ మధ్యలో కొన్ని కామెడీ సీన్స్ ఉంటాయి.
మహేష్ క్యారెక్టరైజేషన్ వేరే లెవెల్లో ఉంటుంది. ఆ క్యారెక్టర్ చూసి ఇంప్రెస్ అవుతుంది హీరోయిన్ kaira advani. ఆ షిప్లో హీరో హీరోయిన్ చాలా క్లోజ్ అవుతారు. ఇక్కడ షిప్లో ఒక క్యూట్ సాంగ్. కట్ చేస్తే షిప్ ఆఫ్రికా ఖండలోకి ఎంటర్ అవుతుంది. అప్పుడు మళ్ళీ ఆ సముద్రపు దొంగలు వస్తారు. వాళ్ళంతా షిప్లోకి ఎక్కి అందరినీ కొడుతుంటారు. అప్పుడు వాళ్ళతో ఫైట్ చేస్తాడు Mahesh Babu. వాళ్ళంతా పారిపోతారు. పోతూ పోతూ కైరా అద్వానీని కిడ్నాప్ చేసి వాళ్ళతో తీసుకువెళ్తారు. అప్పుడు తన కోసం వెళ్తాడు Mahesh Babu. ఆ పైరేట్స్ ఉండేది ఒక ప్రత్యేకమైన దీవిలో. ఆ ఐలాండ్లో అందరూ సముద్రపు దొంగలే ఉంటారు. ఇతరులు ఎవరు ఆ దీవిలోకి రారు. అలాంటిది Mahesh Babu ఆ దీవిలోకి ఎంటర్ అవుతాడు. ఒక వంద మంది పైరేట్స్ నల్లని డ్రెస్సులో భయంకరంగా ఉంటారు. ఆ అమ్మాయి ఎక్కడ అంటాడు మహేష్. వాళ్ళంతా మహేష్ను చుట్టుముడతారు. అప్పుడు Mahesh Babu వాళ్ళతో మాస్ ఫైట్ చేస్తాడు. వాళ్ళంతా పారిపోతారు. అప్పుడు ఆ దీవిలోని ఒక పైరేట్ హీరోయిన్ని తీసుకుని మహేష్ దగ్గరికి వస్తాడు. ఇదిగో ఈ అమ్మాయిని తీసుకో, దానితో పాటు ఈ మ్యాప్ను కూడా తీసుకో అని ఇస్తాడు. ఇది ఆ నిధికి చూపించే దారి మ్యాప్. ఇది నీ దగ్గర ఎలా ఉంది అంటాడు మహేష్. సుమారు డెబ్బై సంవత్సరాల క్రితం బ్రిటిష్ వాళ్ళు షిప్ ఇటువైపు వస్తుండగా మేమందరం దాన్ని కొల్లగొట్టి అందులో ఉన్న నిధిని ఒక రహస్య ప్రదేశంలో దాచాం. కానీ వెంటనే అక్కడ ఉన్న నరమాంస భక్షులు మా వాళ్ళని అందరినీ చంపి తినేశాయి. కానీ నేను ఎలాగోలాగా తప్పించుకున్నాను. మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత నువ్వు వచ్చావు. కానీ అక్కడికి వెళ్ళడం అత్యంత ప్రమాదకరం. నువ్వు ప్రాణాలతో తిరిగి రావడం అసంభవం. కానీ ఈ మ్యాప్ నీకు దారి చూపిస్తుంది అంటాడు ఆ సముద్రపు దొంగ. అది విన్న మహేష్ అతనికి thanks చెప్పి వాళ్ళ షిప్ దగ్గరికి వస్తాడు. అక్కడ వెన్నెల కిషోర్ ఇంకా అందరూ వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. మహేష్ని ఇంకా కైరాని చూడగానే ఏమైంది, మీకేం కాలేదు కదా అంటారు. మాకేం కాలేదు, కానీ ఆ నిధికి సంబంధించినది మ్యాప్ ఒకటి దొరికింది. దాన్ని పట్టుకొని మనం ఆ ప్రదేశాన్ని ఈజీగా చేరుకోగలం అంటాడు మహేష్. ఇక్కడ నుంచి ఆ నిధిని చేరుకోవడానికి త్రీ డేస్ పడుతుంది. మన ప్రయాణం ఈ రోజే మొదలవుతుంది. మనతో పాటు తెచ్చుకున్న గన్స్, బాంబ్స్ ఇంకా అన్ని మారదాయాలనే మనతో పాటు తీసుకువెళ్ళాలి. అలా అందరూ ఆ నిధి కోసం ముందుకు సాగుతారు. మొదటి రోజు వాగులు వంకలు దాటి అడవి లోపలికి వెళతారు. రెండవ రోజు ఈరోజు ప్రయాణం కొంచెం కష్టసాధ్యం. అలా ఆ అడవిలో మహేష్ ఇంకా టీం ముందుకు సాగుతుంటారు. ఆ రోజు రాత్రి ఆ అడవిలో పడుకుంటారు అందరూ. వెన్నెల కిషోర్కు బాత్రూమ్ కోసం లేచి బయటికి వస్తుండగా అప్పుడు అతనికి ఒక శబ్దం వినిపిస్తుంది. భయంతో అటువైపు చూస్తాడు. అప్పుడు అక్కడ ఒక నరమాంస భక్షకుడు వెన్నెల కిషోర్ మీద పడి చంపేయబోతాడు. అప్పుడే మహేష్ గన్నుతో ఆ నరమాంస భక్షుని కాల్చి పడేస్తాడు. వెన్నెల కిషోర్ భయపడుతూ మహేష్ దగ్గరికి వచ్చి, అరే ఆ క్యానిబల్స్కి మన జాడ తెలిసింది, అది మనల్ని చంపేస్తాయి అంటాడు. అందరూ భయపడుతుంటారు. లేదు, ఎలాగైనా మనం ఆ నిధిని సంపాదించాలి. ఒక్కరోజు మనం ప్రయాణం చేస్తే మనం ఆ నిధిని చేరుకోవచ్చు, మీరేం భయపడకుండా అని ధైర్యం చెప్తాడు Mahesh Babu. మూడవ రోజు అసలు సిసలైన ప్రయాణం చేసే రోజు. వాళ్ళ ప్రయాణం సాగుతూ ఉంటుంది. మధ్యలో ఎన్నో ఆటంకాలు వస్తాయి. Mahesh Babu మ్యాప్ తీసి ఆ నిధికి సంబంధించిన రూట్ చూస్తాడు. అది మధ్యలో ఒక నదిని దాటి లోయ లోపలికి ఒక మైలు ప్రయాణం చేస్తే అక్కడ ఒక సొరంగ మార్గం గుండా దాటి వెళ్తే అక్కడ ఉంటుంది ఆ నిధి.
ఆ నిధి ఉన్న గుహలోకి ఎంటర్ అవుతారు మహేష్ అండ్ టీమ్. అక్కడ ఉన్న ఆ నిధిని చూసి అందరూ షాక్ అవుతారు. అదొక పెద్ద బంగారం వస్తువులు, వజ్రాల రాశులు, విలువైన వజ్రాలు ఆ గది నిండా నిగనిగా మెరుస్తుంటాయి. అది చూసి అందరూ సంతోషిస్తారు. అప్పుడే వారికి రక్తం వాసన వస్తుంది. వెనక్కి తిరిగి చూస్తే ఆ నరమాంస భక్షకులు మహేష్ టీంలో ఒకరిని చంపేసి రక్తం తాగుతుంటారు. అది చూసిన మహేష్ కోపంతో తన జేబులో ఉన్న గన్ తీసి ఆ క్యానిబాల్స్ని విచక్షణ రహితంగా కాలుస్తుంటాడు. అందరూ తమ దగ్గర ఉన్న ఆయుధాలని తీసి వాటిని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటారు. అప్పుడు ఆ క్యానిబాల్స్ అన్నీ గుంపుగా మహేష్ మీద పడతాయి. మహేష్ వాటితో భీకర ఫైట్ చేసి వాటిని ఎదుర్కొంటాడు. అలా రెండు గంటల పాటు సాగిన ఆ ఫైట్లో అన్ని నరమాంస భక్షులను చంపేస్తాడు మహేష్. అందరూ హ్యాపీగా ఊపిరి పీల్చుకుంటారు. ఆ సంపదనంతా పడవలోకి ఎక్కించి ఇండియాకి వస్తాడు మహేష్. భారత ప్రభుత్వం మహేష్ బాబుని అభినందించి అత్యున్నత పురస్కారంతో సత్కరిస్తుంది. మహేష్ తిరిగి వెళ్తుండగా, అప్పుడే అయిపోలేదు మహేష్, నువ్వు తీసుకురావాల్సింది ఇంకా ఉంది అంటాడు. అవును, బ్రిటిష్ వాళ్ళు ఆ నిధితో పాటు మన దగ్గరున్న అసలు సిసలైన కోహినూరు వజ్రాన్ని వాళ్ళతో పాటు తీసుకువెళ్లారు, అది నువ్వు తీసుకురావాలి అంటాడు ఆఫీసర్. ఓకే సార్, నేను బయలుదేరుతున్నాను అంటాడు మహేష్. Part two continues. ఇది ఫ్రెండ్ స్టోరీ. ఈ మూవీ స్టోరీ ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. Thank you for watching.